Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి ఇప్పుడు మాకు ముందు ముందు ఫుల్ పెళ్ళి ఉన్నాయన్నమాట మా కజిన్ వాళ్ళవి. సో వాళ్ళ పెళ్ళి కోసం ఒక చైన్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. ఇప్పుడు చంద్రహారం ఫుల్ ఫేమస్ అవుతుంది కదా, 6 లైన్ చంద్రహారము. సో సాయికృష్ణ జ్యువెలర్స్ నుండి చంద్రహారం ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు, నేను ఫస్ట్ నుండి సాయికృష్ణ జ్యువెలర్స్లోనే ఆర్డర్ పెట్టుకుంటా. మంచిగా ఉంటుంది, ట్రస్ట్ పేజ్ అది. మనం ఏదైతే ఆర్డర్ పెడతామో అదే వస్తుంది, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది ఏ ఐటమ్ అయినా కూడా. నేను ఇది ఇప్పటికి చాలా మటుకు పెట్టిన, సూపర్ వచ్చింది అసలుకి, ఎంత బాగా వచ్చిందో అసలు. సేమ్ గోల్డ్ అంటే నమ్ముతారు, అంత బాగుంది ఐటము, సూపర్ ఉండే అనమాట. సో ఇంకా ఒక చంద్రహారం ఒక్కటి వేసుకుంటే మంచిగా నిండు కనబడతాం కదా, అందుకని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టినా అనమాట. సో ఓపెనింగ్ వీడియో కంపల్సరీ చేయాలన్నమాట వాళ్ళకి. సో అందుకని చెప్పేసి ఓపెనింగ్ వీడియో తీస్తున్నాం. చూస్తున్నా నేను స్టోన్స్ ఏమైనా పోయినాయని, ఎంత మంచిగా వచ్చిందో క్వాలిటీ సూపర్ ఉండే అనమాట. సో చూడండి, ఇప్పుడు శ్రావణ మాసం పూజలో కూడా యూజ్ అవుతుందని తీసుకున్నా. సో ఆ రోజు ఫుల్ వర్షం పడింది అనమాట. ఒక 4-5 డేస్ వర్షం ఉండే చూడండి, అప్పుడు అనమాట ఈ వీడియో. మస్తు వర్షం, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడింది. సో ఇంకో నెక్స్ట్ డే అమావాస్య అనమాట. అమావాస్య రోజు కంపల్సరీ పూజ చేస్తాను నేను. ఏ రోజు చేసినా చేయకపోయినా అమావాస్య రోజు కంపల్సరీ పూజ చేస్తా. అమావాస్య రోజు పూజ చేస్తే మంచిది అంటారు ఇంట్లో. సో అమ్మవారికి పూజ చేస్తా కంపల్సరీగా. సో మాకు పారిజాత చెట్టు ఉంది కదా, సో మంచి పారిజాతాలన్నీ తీసుకొచ్చి అమ్మవారికి మంచి పారిజాతాలతో పూజ చేసిన అనమాట ఆ రోజు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి అందరికీ కూడా మంచి పారిజాతాలతోటి వేసిన. విగ్రహాలకి పారిజాతాలు వేస్తే మంచిగా అనిపిస్తుంది, స్మెల్ కూడా సూపర్ వస్తుంది, చూడడానికి కూడా బాగుంటుంది కదా. సో అట్లా అనమాట. ఇంకా నెక్స్ట్ డే శ్రావణం స్టార్ట్. సో ఇంకా ముందు రోజు నైటే ఫుల్ పని ఉండే, మొత్తం అన్ని డబ్బాలన్నీ క్లీన్ చేసిన అనమాట. అందుకే కిచెన్ మొత్తం మెస్సీ మెస్సీగా ఉండే, ఫుల్ బోలు పడినాయి ఆ రోజు. సో ఎన్ని బోలు పడినా తప్పదు కదా. సో మొత్తం క్లీన్ చేసుకున్నా అనమాట. ముందు రోజు నైటే అంతా క్లీన్ చేసిన, ఇల్లు మొత్తం క్లీన్ చేసిన, మొత్తం హాలు బెడ్రూమ్ అన్నీ మొత్తం ఊడ్చి తూడ్చి అంతా నీట్ చేసిన అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం మేము మొత్తం నాన్ వెజ్ తినము, ఇంకా మొత్తం పూజలే ఉంటాయి అన్నమాట. సో ఇంకా నాన్ వెజ్ బౌల్స్ అన్నీ సైడ్కి పెట్టేసిన. సో చూడండి మంచి సింక్ అంతా నీట్గా ఉందో. సో మన ఏదన్నా నెక్స్ట్ డే పూజ ఏదైనా ఉన్నప్పుడు ఇల్లు ఇట్లా నీట్గా ఉంటే మంచి అనిపిస్తుంది కదా. సో నేను ఎంత నీట్గా పెట్టినా తెల్లారి మా కన్నయ్య లేచినాక మళ్ళీ అంగడంగడే చేస్తాడు. కానీ అయినా ఏదో సాటిస్ఫాక్షన్, ఆ ఒక్క నైట్ అయినా మంచిగా క్లీన్ చేసినా అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకైతే. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే ఇంకా శ్రావణం ఈసారి శుక్రవారం స్టార్ట్ అయింది కదా మనకి. సో ఫస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా మార్నింగే లేచి పూజ చేసుకుందాం అనేసి ప్లాన్. సో ఇంకా మా కన్నయ్య అసలు నిద్రనే పోనీయలే ఆ రోజు. అయినా కూడా లేచినాం, ఇంకా 5కి ఏమో లేచిన, 5కి లేచి మొత్తం ఇంకా దేవుని ఫొటోస్ అన్నీ కూడా తీసి మొత్తం అన్నీ క్లీన్ చేస్తున్నా అనమాట. ఎందుకంటే అమావాస్య కదా, అమావాస్య తెల్లారి కంపల్సరీ క్లీన్ చేస్తాను అనమాట ప్రతిసారి కూడా. సో ఇట్లా షెల్ఫ్లో రెడ్ కలర్ జాకెట్ బ్లౌజ్ వేసి పెట్టినా అనమాట, రెడీగా పెట్టిన. ఇంకా కింద కూర్చొని చేస్తా, కింద కూర్చొని మొత్తం దేవుళ్ళకి బొట్లు అవన్నీ పెట్టేసి అంతా మొత్తం అన్నీ రెడీ చేసుకొని పూజ చేస్తాను అనమాట. సో విగ్రహాలన్నింటినీ ఇట్లా గిన్నెలో వేసి మంచిగా కడుక్కొని పూజ చేస్తాను అనమాట. సో అన్నీ రెడీ పెట్టుకున్న, దీపాలు వత్తులు అన్నీ ఇట్లా నాకు హ్యాండీగా ఉండేటట్టు పెట్టుకున్నా అనమాట. పెట్టుకొని ఇంక అన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటున్నా. లలిత సహస్రనామం పెట్టుకొని చేసిన అనమాట. సో ఇంకా అంతా మార్నింగే కదా, పూలు ఎక్కువ దొరకలేదు. అయినా కూడా మా ప్లాక్ వచ్చి దింపుకొని పోతారనమాట. ఒక ఓన్లీ మా చెట్టుకే ఒక 3-4 దొరికినాయి అంతే మందార పూలు. ఓన్లీ ఇప్పుడు వైట్ నందివర్ధనాలు పూస్తున్నాయి కదా, అవి మాత్రమే పెట్టినా అనమాట. ఇంకా పారిజాతాలు అమ్మవారికి. సో ధూపం వేస్తున్నా అనమాట. శుక్రవారం కదా, సో ధూపం వేయాలి ఇంట్లో కంపల్సరీగా. నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే పోతుంది అని చెప్పేసి కంపల్సరీ ప్రతి శుక్రవారం ధూపం వేస్తాను నేను. సో ఇంక అప్పటికి మా కన్నయ్య ఏం లేవలేదు, మా మధు మార్నింగే జిమ్ వెళ్ళిపోయిండు. సో ఇంకా చూడండి మంచిగా ధూపంలో అమ్మవారు ఎంత మంచిగా కనబడిందో, మంచి అనిపిస్తుంది. మనం మార్నింగే లేచి పూజ చేసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ మార్నింగే లేవాలి. నేనైతే మా కన్నయ్య లేవకముందే నా పూజ మొత్తం కంప్లీట్ అయ్యే విధంగా చూసుకుంటా. ఎందుకంటే వాడు వచ్చిండంటే అసలు పూజనే చేసుకొనియాడు. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. దీపం నిండుకున్నాక అయినా కూడా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్, మంచిగా అనిపించింది ఆ రోజు పూజ చేసుకున్నాం కాబట్టి. సో నెక్స్ట్ ఆ రోజు స్నాక్స్లోకి బొబ్బర్లు చేసుకున్నాం అనమాట. సో స్నాక్ ఎక్కువ ఈ ఐటమ్ ఎక్కువ చేసుకుంటాను, నన్ను ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది ఇది. సో ఇంకా నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికాడ పూజ. సో మమ్మీ కూడా కంపల్సరీగా శ్రావణ మాసం మొత్తం పూజ చేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ శ్రావణ సోమవారం కదా. సో ఇక్కడ మాకు ప్లాంట్లో టెంపుల్ ఉండదు. సో మళ్ళీ నన్ను తీసుకెళ్ళాలంటే మా మధు ఉండాలి. అందుకని చెప్పేసి శ్రావణ మాసం ఒక వీక్ కంపల్సరీ ఇక్కడే ఉంటా అనమాట. మొత్తం అన్ని టెంపుల్ విజిట్ చేస్తా. సో కంపల్సరీ వెళ్తా అనమాట అన్ని టెంపుల్స్కి. సో ఇక్కడ మా ఇంటి దగ్గరనే పంచముఖి ఆంజనేయ టెంపుల్ ఉంటుంది, శివాలయం ఉంటుంది కాబట్టి. సో ఫస్ట్ శ్రావణ సోమవారం టెంపుల్కి వెళ్దాం అనేసి ఇక్కడికి వచ్చిన అనమాట. సో మమ్మీ మార్నింగే లేచి పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టింది అన్నట్టు. ఇంకా మా ఇషిత ఈశాని వాళ్ళు స్కూల్కి వెళ్ళాక నేను మా కన్నయ్య మమ్మీ ముగ్గురం కూడా కలిసి టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఆ రోజు కంపల్సరీ శ్రావణంలో కంపల్సరీ వెళ్తా ఒక వీక్ మొత్తము. మళ్ళీ లాస్ట్ వారం కూడా వెళ్తామన్నమాట. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటే. ఇంకా లాస్ట్ వారం అయితే అన్ని దేవుళ్ళ కొబ్బరికాయ కొట్టి అన్ని దేవుళ్ళకి ప్రసాదాలు చేసి విశ్వనాథ ఆలయంకి వెళ్తాం అన్నట్టు లాస్ట్ వారము. ఫస్ట్ వారం ఏమో ఇక్కడ మా ఇంటి దగ్గర పంచముఖి హనుమాన్ టెంపుల్కి వెళ్తాము. అక్కడ కూడా అన్ని దేవుళ్ళు ఉంటాయి. సో అక్కడికే వెళ్తాం అన్నమాట. సో ఆ రోజు మార్నింగే అల్లం వెల్లుల్లిపాయ వచ్చింది అన్నట్టు మాకున్న మా మమ్మీ తీసుకుంటున్నారు ఇద్దరు కూడా. సో ఇక్కడ తీసుకుంటే మంచిగా ఉంటుంది కానీ కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి కదా ఎల్లిపాయలు. మాకు అన్నయ్య ఇక్కడ స్విచ్ బోర్డు ఉంటుంది అన్నట్టు. ఆ స్విచ్ను కాలింగ్ బెల్లి నొక్కుతుండు పొట్టోడు. అందరితో బాధ అయితే వీందో బాధ. మాకు అన్నయ్య కూడా ఆ రోజు మార్నింగే స్నానం చేసిండు. ఎందుకంటే మా ఇష్ట వాళ్ళు లేచిర్రు కాబట్టి వాళ్ళ అల్లరికి కన్నయ్య కూడా లేస్తాడు అన్నట్టు. సో ఇంక ఇంట్లో అందరం కూడా స్నానం చేసేసినాం మార్నింగే. ఎందుకంటే ఇంకా స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూల్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి, మేము ముగ్గురం నేను మమ్మీ కన్నయ్యనేమో టెంపుల్కి వెళ్తున్నాం అన్నట్టు.
సో శ్రావణ మాసం కాబట్టి ఇంత మార్నింగ్ లేవడం, లేకపోతే మేము అసలు లేవనే లేవము ఆ టైంకి. సో మమ్మీ ఇంకా అక్క ఇద్దరు కూడా కలిసి వెళ్ళిపోయి ఇంకా అల్లం తీసుకుంటున్నారు. సో ఇంకా టెంపుల్కి వెళ్ళినాం అనమాట ముగ్గురం కూడా కలిసి. మా డాడీ మా అన్న ఇద్దరు డ్రాప్ చేసిర్రు మమ్మల్ని ముగ్గురిని అక్కడ. సో కొబ్బరికాయ తీసుకున్నాము. సో ఇక్కడ కన్నయ్యతోని ఫస్ట్ 5 ప్రదక్షిణలు చేపిస్తున్నా అనమాట ఆంజనేయ స్వామి టెంపుల్ చుట్టూ. మంచిగా చేస్తుండు పొట్టోడు. అక్కడ ఉన్న వాళ్ళైతే అందరు షాక్ అవుతున్నారు కన్నయ్య పర్ఫార్మెన్స్ చూసి. గుళ్ళో పర్ఫార్మెన్స్ మస్తు ఇస్తాడు మా కన్నయ్య. చూడండి ఎట్లా తిరుగుతుండో పొట్టోడు. తిరుగు రౌండ్ అండ్ రౌండ్ అంటే మంచిగా గుడి చుట్టూ తిరుగుతున్నాడు అన్నమాట స్వామి చుట్టూ. చూడండి ఎట్లా తిరుగుతున్నాడో పొట్టోడు. కానీ అస్సలు ఆగట్లే అసలుకి, ఫుల్ నాటి నాటి చేస్తాడు అసలుకి. ఎక్కడికైనా తీసుకెళ్తే మంచినే తీసుకెళ్ళొచ్చు కానీ వాడిని కంట్రోల్ చేయడం మన వల్ల కాదు అసలుకి. చుక్కలు చూపిస్తాడు. నాకైతే నా కన్నయ్య ఒక్కడే అనుకున్నా, లేదు కన్నయ్య ఏజ్ వాళ్ళు ఉండే అందరూ అట్లనే ఉన్నారు బేబీ బాయ్స్. సో ఇక్కడ శివాలయంలో అభిషేకం చేస్తున్నారు అనమాట. సో మంచిగా అందరు పూజ చేసుకుంటున్నారు. మేము కొంచెం లేటే వెళ్ళినాము, ఆల్రెడీ అందరు మార్నింగే వెళ్తారు అన్నట్టు. ఇక్కడ మేము వెళ్ళేసరికి చాలా తక్కువ ఉండే రష్ అసలు, అసలు ఎక్కువ స్ట్రెంతే లేకుండే. అందరు ఇంకా మేము పిల్లల్ని, మా మమ్మీ పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపించినాక వెళ్దామని చెప్పింది అన్నట్టు, ప్రశాంతంగా వెళ్ళొచ్చు అనేసి. సో అక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ శివాలయం, ఇక్కడ అమ్మవారు అన్నీ ఉంటాయి అన్నమాట. మంచిగా ఒకటే టెంపుల్లో అన్ని రకాల దేవుళ్ళు మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉంటుంది టెంపుల్. ఇంకా వరలక్ష్మి వ్రతం అప్పుడు ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారు అన్నట్టు. సో ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ఇంకా మేము కొబ్బరికాయ కొట్టడానికి బయటకు వచ్చినాం అనమాట. బయట కొట్టాలన్నమాట కొబ్బరికాయ, ఎందుకంటే వాటర్ పడి జాతర అనేసి బయటనే అరేంజ్ చేసినారు కొబ్బరికాయ కొట్టేది. సో ఇక్కడ బొట్టు పెడుతుంది మమ్మీ కన్నయ్యకి ఇంకా నాకు. ఇక్కడ మీరు ఒక క్యూట్ మూమెంట్ని చూడండి. మా మమ్మీ నాకు బొట్టు పెడుతుంటే మా కన్నయ్య చూడండి ఎట్లా చూస్తుండో, వీడేమో కింద చూస్తున్నాడా. ఇంకా నాకు మమ్మీ బొట్టు పెడితే చూడండి ఎట్లా చూస్తాడు చూడండి, మీరే కాదు తొంగి చూస్తుండు చూడండి. మా మమ్మీకి ఏం చేస్తుంది అమ్మమ్మ అన్నట్టుగా తొంగి చూస్తున్నాడు పొట్టోడు. క్యూట్గా రికార్డ్ అయింది వీడియోలో, మంచిగా అనిపించింది ఆ మూమెంట్. సో ఇంకా మమ్మీ కొడుతుంది అనమాట. మమ్మీ కొట్టిన తర్వాత నేను కూడా కొబ్బరికాయ కొట్టిన. ప్రతిసారి కూడా కొడతా అనమాట శ్రావణ మాసంలో ఇక్కడ టెంపుల్లో. సో ఇక్కడ వీడియో తీసుకుందామంటే మా కన్నయ్యని మమ్మీ పట్టుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి నేనే అక్కడ ఫోటో పెట్టినా అనమాట, ఫోన్ పెట్టినా. సో అందుకే లెఫ్ట్ హ్యాండ్తో కొట్టినట్టు అనిపిస్తుంది, కానీ రైట్ హ్యాండ్తోనే కొట్టిన. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. మా కన్నయ్యని తీసుకెళ్ళాలి అనిపిస్తుంది, కానీ మా కన్నయ్యతో అసలుకి చుక్కలు చూపిస్తాడు వాడైతే. మొత్తం బయటికి ఆ రోడ్డు దిక్కే వెళ్తా అన్నాడు. ఇంకా అయినా కొంతసేపు కూర్చున్నాం టెంపుల్లో, కూర్చొని హారతి తీసుకున్నాము. సో అక్కడికి ఎవరో వస్తే చూడండి ఎంత బీరిపోయి వస్తున్నాడో సౌండ్కి. సో ఇంకా నెక్స్ట్ పంచముఖి హనుమాన్ని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. దర్శనం చేసుకోవడం అయిపోయినాక ఇక్కడ రావి చెట్టు దగ్గర జంట నాగులు ఉంటాయన్నమాట. సో ఇక్కడ కంపల్సరీ దీపం ముట్టిస్తుంది మమ్మీ వెళ్ళిన ప్రతిసారి కూడా. సో అక్కడ దీపం ముట్టిస్తుంది. ఇంకా మా కన్నయ్యని కంట్రోల్ చేయడం అయితే నా వల్ల కావట్లే అసలుకి. మొత్తం వెహికల్స్ వస్తున్నాయి, అక్కడికి రోడ్ మీదకి వెళ్తున్నాడు అనమాట. ఇంక ఎత్తుకొని వీడియో తీస్తుంది, అందుకే మొత్తం షేక్ షేక్ అవుతుంది వీడియో. ఇంకా రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేసినాము.
ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి మంచిగా తొందర వెళ్ళి రావచ్చు, వాకబుల్ డిస్టెన్సే. జైపూర్లో ఉంటే ఏమైందంటే మాకు టెంపుల్స్ ఉంటాయి, కానీ అక్కడికి వెళ్ళాలంటే ఒక మనిషి ఉండాలి కంపల్సరీ మనకి. ఇక్కడికైతే అవసరం లేదు, మనమే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. అది కొంచెం దూరం ఉంటుంది కదా మాకు క్వార్టర్స్ నుండి. ఇదైతే మాకు దగ్గర ఇంటికి. అందుకే ఎప్పుడైనా కూడా శ్రావణ మాసం ఇక్కడికే వచ్చి మంచి అన్ని దేవుళ్ళకి మొక్కుకొని అన్ని మొక్కులు తీర్చుకొని వెళ్తాను అనమాట. ప్రతి ఇయర్ కూడా శ్రావణ మాసం ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకుంటా అన్ని దేవుళ్ళని. సో ఇక్కడ ఇంకా అభిషేకం ఇంకా జరుగుతుంది. ఇంకా మాకు అన్నయ్యని అప్పటికే ఇక్కడ కూర్చోబెట్టినాం అనమాట. ఇక్కడ కూర్చోబెడితే సైలెంట్గా కూర్చున్నాడు. మా మమ్మీ బింగో ఇచ్చింది అన్నట్టు, కొనిచ్చింది పొట్టోడికి. కొనిస్తే ఇంకా దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంక వస్తున్నాం అనమాట. ఇంకా దారిలో వచ్చేటప్పుడు అందరు పలకరించుడే అన్నట్టు కన్నయ్యని హాయ్ బాయ్ అని చెప్పిన కొద్దీ వాళ్ళకు కూడా వీడు హాయ్ బాయ్ చెప్తున్నాడు. ఇంకా వచ్చినాక టిఫిన్ చేసుకున్నాం. ఆ రోజు గుంట పొంగనాలు చేసింది మమ్మీ. సో టిఫిన్లోకి గుంట పొంగనాలు చేసింది అనమాట, మంచిగా ఉండే టేస్ట్. సో ఇంకా అందరం కూడా కలిసి టిఫిన్ తినేసినాం. సో ఆ రోజు లంచ్కి వచ్చేసి పప్పు బియ్యం పెట్టి టమాటా చారు చేసింది అన్నట్టు. ఇంకా ఒక పొద్దు అనమాట మమ్మీ సోమవారం, ఫస్ట్ సోమవారం కాబట్టి ఒక పొద్దు. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఒక పొద్దులు ఉన్నప్పుడు ఇట్లా టమాటా చారు అవి వేసుకుంటేనే మంచి తినాలనిపిస్తుంది కదా, చారు ఐటమ్స్. సో ఇంకా మమ్మీ వాళ్ళు కొంచెం లేట్ తిన్నారు అన్నట్టు, నేనైతే తినేసిన. కన్నయ్య పడుకున్నప్పుడే తినేస్తాను అనమాట ఎప్పుడు కూడా. టమాటా చారు విత్ పప్పు బియ్యం మా ఫేవరెట్ అనమాట ఇది. వీక్లో ఒక్కసారైనా తింటాం కంపల్సరీగా ఇది. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీయాలని చెప్పేసి అల్లం పొట్టు తీసేసినాం, వెల్లిపాయలు కూడా పట్టేసినాం అన్నట్టు. అల్లం పేస్ట్ రెడీ అయిపోయింది. సో ఈవినింగ్ స్నాక్స్గా మమ్మీ పప్పు గారెలు చేసిందనమాట. సో ఇంకా నైట్ ఏం తినడం ఉండదు కదా, అందుకని చెప్పేసి పప్పు గారెలు అయితే అందరు ఇష్టంగా తింటారని చెప్పేసి బొబ్బరి పప్పు నానబెట్టింది, బొబ్బరి గారెలు చేసింది అన్నట్టు. సో కంపల్సరీగా సోమవారము, శనివారము, గురువారము ఇప్పుడు ఒక పొద్దులు ఉన్నన్ని రోజులు ఈవినింగ్ స్నాక్గా ఏదో ఐటెం కంపల్సరీ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు మక్క కంకులు ఫుల్ వస్తున్నాయి, ఐబీ దగ్గర అయితే చాలా ఉంటున్నాయి అసలుకి. మక్క కంకులు కూడా చేస్తుంది, మక్క గారెలు కూడా చేస్తుంది. సో ఇంకా ఆ రోజు మక్క కంకులు లేవు కాబట్టి పప్పు గారెలు చేసింది అన్నట్టు. సో ఇంకా అందరికి సరిపడా చేసింది, అందరం కూడా కలిసి తినేసినాం. శ్రావణ మాసంలో నాన్ వెజ్ ఉండదు కానీ మంచిగా snack item, tiffin item, different different curries, super super curries ఉంటాయి. ఇంకా సో మమ్మీ కూడా మంచిగా ఈవినింగ్ స్నాక్ లాగా వేసేసింది. ఇంకా పిల్లలు కూడా స్నాక్ లాగా తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయారు అనమాట. సో ఇలా జరిగింది అన్నట్టు మాకు శ్రావణ సోమవారము ఫస్ట్ వారము. సో ఈవినింగ్ మా ఇష్ట వాళ్ళు ట్యూషన్కి వెళ్తున్నారు, మా డాడీ డ్రాప్ చేస్తుండ అనమాట ఆ రోజు. ఇంకా వెళ్ళేటప్పుడు మాకు అన్నయ్యని ముద్దుల మీద ముద్దులు పెడుతుంది మా ఈశాన్వి, పొట్టి ఈశాన్వి చూడండి ఎట్లా ముద్దులు పెడుతుందో అది, అట్లా ఉంటుంది మా ఈశాన్వితోటి. ఇంక వెళ్ళేటప్పుడు మా డాడీ డ్రాప్ చేసిండనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వాళ్ళు అక్కడికి వెళ్ళే వరకు కూడా మా ఇషాన్వి బాయ్ చెప్తూనే ఉంటుంది అన్నట్టు, bye bye Kannayya, bye Kannayya, bye Kannayya అని చెప్పుకుంటూనే ఉంటుంది.